సో ఏపీలో మళ్ళీ రేషన్ పంపిణీలో మళ్ళీ కొరతలు. అవును, రేషన్ పంపిణీలో ఫిబ్రవరికి సంబంధించి ఇప్పటి వరకు అందరూ ఎదురు చూసినప్పటికీ కూడా కందిపప్పు రాకపోవడంతో ఒకేసారి అందరూ కూడా ఊహించిన షాక్ అయితే తగిలిందనమాట. కందిపప్పు ఉడకనంటుంది. అవును, జిల్లాల్లో రేషన్ కార్డు లబ్ధిదారులకు ఫిబ్రవరిలో అందాల్సిన రాయితీ కందిపప్పు ఇవ్వకపోవడంతో నిరుత్సాహం చెందుతున్నారు. విపణిలో కిలో కందిపప్పు నూట యాభై రూపాయలు విక్రయిస్తున్నారు. రేషన్ కార్డు లబ్ధిదారులకు రాయితీపై కిలో డెబ్బై మూడు రూపాయలకే ఇవ్వాలి. ఈ నెల ఎం ఎండియు ఆపరేటర్లు లబ్ధిదారులకు ఉచిత బియ్యం, రాయితీ పంచదార మాత్రమే ఇస్తున్నారు. డీలర్ల సకాలంలో పౌర సరఫరాల శాఖకు డీడీలు చెల్లించకపోవడంతో కొన్ని గ్రామాల్లో రాయితీ కందిపప్పు ఇవ్వని పరిస్థితి అయితే ఉంది. అయితే కొన్ని గ్రామాలు కాదు, చాలా ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో ఈ కందిపప్పు అయితే ఇవ్వకపోవడంతో ఒక్కసారిగా షాక్ అయితే తిన్నారనమాట మొత్తం అందరూ కూడా. ఎందుకంటే ఒక నెల కందిపప్పు ఇచ్చి రెండు నెలలు ఇచ్చి మళ్ళీ తర్వాత ఆపేయడం ఏంటని చెప్పేసి ఒక్కసారిగా రేషన్ కార్డుదారు అందరూ లబ్ధిదారులు అందరూ అంటే లబ్ధిదారులు అందరూ కూడా షాక్ అయితే గురయ్యారు. అయితే మళ్ళీ మార్చి నుంచి అయితే మళ్ళీ కందిపప్పు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది అనమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.